స్వామియే శరణమయ్యప్ప. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా ఉపయోగపడుతుంది స్వాములందరికీ. అయ్యప్ప స్వాములు అవ్వచ్చు, మిగతా స్వాములు అవ్వచ్చు. ఈ పోచమ్మ తల్లి దేవాలయంలో, మంజీరమాల పక్కన ఉన్న పోచమ్మ తల్లి దేవాలయంలో అల్పాహారము బిక్ష లభిస్తుంది అనమాట. ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయింది. నా స్వాములందరికీ ఎవరికైనా భిక్ష కానీ లేకుంటే అల్పాహారం కానీ ఇబ్బందిగా అనిపిస్తే వాళ్ళు ఇక్కడికి హ్యాపీగా రావచ్చు. మన స్వాములందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, చాలా మంచిగా ఉంటుంది. అలాగే ఎవరైనా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి భిక్షకు కానీ అల్పాహారం కానీ ఇబ్బందిగా ఉన్న వాళ్ళు ఇక్కడ మార్నింగ్ 7 o'clock నుంచి అల్పాహారం కానీ భిక్ష కానీ అన్నీ అవైలబుల్ ఉంది. గురుస్వాములు ఆల్రెడీ చెప్పారు, ఇక్కడికి వచ్చి ఎవరికైనా ఇబ్బందిగా ఉన్న వాళ్ళు బాక్స్ కట్టుకొని తీసుకొని వెళ్ళొచ్చు అని. ముందుగా ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇంకా బాగుంటుంది అని చెప్పేసి చెప్పారు వాళ్ళు ప్రిపేర్ చేయడానికి వాళ్ళకి. అలాగే మన అయ్యప్ప స్వాములకు కానీ మిగతా స్వాములకు కానీ ఎవరికైనా ఈ భిక్ష కానీ ఏదైనా ఇబ్బందిగా ఉన్న వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి ఇచ్చి. అలాగే ఇక్కడ సేవలో పాల్గొని అన్నదాన కార్యక్రమంలో సక్సెస్ఫుల్గా చేయాలి. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.